పెద్దలు నాకు ఈ ప్రభుత్వంలో ఇష్టమైన మంత్రి పరిశ్రమలు ఐటీ అనుభవం కలిగినటువంటి వ్యక్తి రాత్రి నిన్న ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఆయన ప్రాంతంలో ఉండటం వలన మారుమూల ప్రాంతం మంత్రిని అది పివి నరసింహరావు గారు నియోజకవర్గం ఆడ నాన్నగారు శ్రీపాదరావు గారితో పనిచేసే అవకాశం నాకు ఉండేది ఆ రోజుల్లో కూడా ఈరోజు ఆయన గారు ఈ ఫుడ్ పార్క్ ద్వారా ఇండస్ట్రీస్లో మనకు ఎక్కువ యూనిట్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో రైతులు పండించేటటువంటి ఆయిల్ ఫామ్ కానీ జామ కానీ కొబ్బరి కానీ బపాయి కానీ అరటి కానీ ఇటువంటి పంటలకి ఇది నిలవైనటువంటి ప్రాంతం ఆ పంటలు పాడైపోకుండా ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా రైతులకు ఎక్కువ ఆదాయం వచ్చేటట్టుగా చేయాలనేది ఈ పార్క్ యొక్క లక్ష్యం దానివల్ల ఇక్కడ నాకు తెలిసి రెండు వందల రెండు ఎకరాలు ఉంది విష్ణుగారికి మల్సూరు గారికి చెప్పేది దాన్ని మొత్తంగా మీరు తీసుకొని ఉపయోగంలోకి తీసుకురావాలి ఇప్పుడు నిర్మాణం చేసినటువంటి ఏ రకంగా ఉపయోగపడతాయి రైతులకి అవి పండించినటువంటి పంట నష్టపోకుండా మీరు ఎక్కువ ఏ రకంగా కొబ్బరి కావచ్చు లేకపోతే ఖోఖో కావచ్చు ఇప్పుడు ఒక్క కూడా రైతులు ముందుకొచ్చారు ఈ పంటల యొక్క ఫలితాలు వాల్యూ యాడెడ్ చేసి దానికి ఎక్కువ ఆదాయం వచ్చేటట్టుగా ఇక్కడే మీరు ప్రాసెస్ చేస్తే పది రూపాయలు వచ్చే రైతుకి ఇరవై రూపాయలు వస్తుందని ఆశ అందుకని అటువంటి యూనిట్స్ విష్ణు గారు మల్సూర్ గారు ఆయన ఇండస్ట్రీస్ కమిషనర్ ఇండస్ట్రీసు ఎండిఐడిసి మా జగ్గన్న గారి భార్య నిర్మలక్క గారు కూడా ఇప్పుడు చైర్మన్ అయింది కాబట్టి దయచేసి ఇండస్ట్రీ డిపార్ట్మెంటు శ్రీ పింపాదరావు గారు తనయుడుగా పక్షపాతిగా ఈనాడు శ్రీధర్ బాబు గారిని ఈ ప్రాంతానికి తీసుకొస్తే ఆయన దగ్గరికి వచ్చే అనేక మంది పారిశ్రామికవేత్తల ద్వారా ఈ బొగ్గపాడు మెగా ఫుడ్ పార్కులో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తే ఈ ప్రాంత రైతాంగానికి ఉపయోగం జరుగుద్దని ఆశతోటి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసి వదిలేస్తే మళ్ళీ నాకు మధ్యలో అవకాశం వచ్చినప్పుడు దీన్ని మళ్ళీ పునః అప్పుడు మళ్ళీ శాంక్షన్ చేసి సుమారు వంద కోట్లు నాకు తెలిసి నబ్బార్డ్ నుంచి తీసుకొచ్చి ఈ స్ట్రక్చర్స్ అన్ని పూర్తి చేశాం భవిష్యత్తులో ఇంకా ఎన్ని కావాలన్నా కూడా శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో ఈ మెగా ఫుడ్ పార్క్ కావలసినటువంటి అన్ని వసతులు సమకూర్చే అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఇక నా గురించి కానీ నేను చేసిన పనుల గురించి కానీ చెప్పాల్సిన అవసరం లేదు ఆయన కరెక్ట్గా ఐదు గంటలకి బయలుదేరితేనే వెళ్ళగలుగుతాడు అందుకనే దయచేసి ఏ